Hi friends, welcome to my channel. దశరథికి భోజనం తినిపిస్తున్న దీపని కొట్టబోయిన జ్యోత్స్నని చంప పగలగొట్టిన శివన్నారాయణ. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికి వచ్చిన కార్తిక్ని అడుగుతూ ఉంటాడు దశరథ, మీ అత్త ఎక్కడైనా కనిపించిందా అని. లేదు మావయ్య, అత్త కోసమే వెతుకుతున్నాను, కానీ అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది, నువ్వు కంగారు పడుకో అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే లేదురా, ఎన్ని రోజులని సుమిత్ర కోసం ఎదురు చూస్తాను, సుమిత్ర రాకపోతే నా ప్రాణం ఆగిపోతుంది అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అందుకే డాడీ వీళ్ళ వల్ల కాదు, వెతుకుతాం వెతుకుతామంటూ చక్కగా దీపేమో ఇంట్లో కూర్చుంటుంది, బావేమో తీరిగ్గా వచ్చి ఇంటి పనులు చేస్తున్నాడు. అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను, పోలీస్ కేసు ఇస్తాను, పోలీస్ కేసు పెడితే వాళ్లే మమ్మీ ఎక్కడున్నా సరే వెతికి తీసుకొస్తారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మీకెన్నిసార్లు చెప్పినా సరే బుద్ధి రాదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే ఒకసారి చెప్పాను కదా పోలీస్ స్టేషన్లు కేసులు వద్దని చెప్పి, మళ్ళీ అదే పాఠం పాడుతున్నావేంటి? కార్తీక్ చెప్పాడు, సుమిత్ర ఎక్కడో బాగానే ఉంటుంది, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే మమ్మీ గురించి ఎవ్వరికీ కూడా శ్రద్ధ లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ శ్రద్ధే గనక నీకుంటే ఈరోజు మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న కన్న తల్లినే గుర్తుపట్టలేకపోయిన మూర్ఖురాలివి నువ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని అనగానే ఇక జ్యోత్స్న అయితే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోయిన తరువాత, మావయ్య నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, వచ్చి భోజనం చెయ్యి అని అంటూ ఉంటాడు కార్తిక్. అయితే అప్పుడే, లేదురా నాకేమీ తినాలనిపించడం లేదు, సుమిత్ర కనిపిస్తే కానీ తను ఎక్కడుందో తెలుసుకొని క్షేమంగా ఉందని తెలిస్తే కానీ నా మనసు కుదుట పడేటట్టు లేదు అంటూ ఇక కళ్ళు తిరిగైతే పడిపోతాడు దశరథ. దశరథ అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక శివన్నారాయణ ఇక డాక్టర్నైతే పిలిపిస్తాడు. ఇక డాక్టర్ వచ్చి ఆయన ఫుడ్ తీసుకోకపోవడం వల్లే ఈ పరిస్థితికి వచ్చారు, ఇలాగే వదిలేస్తే హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకంటే షుగర్ లెవెల్ బీపీ లెవెల్స్ తగ్గుతూ పెరుగుతూ ఉంటున్నాయి, అలా ఉంటే ప్రమాదమే, ఆయనకి ముందు ఫుడ్ ఎలా పెట్టాలో ఆలోచించండి అని చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతాడు. రే కార్తిక్, ఏం చేయాలరా ఇప్పుడు మీ అత్త ఉందని చెప్తే సుమిత్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ దశరథ వెళ్తాడు, కానీ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతానంటుంది, అసలు ఈ పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ముందు మావయ్య భోజనం తినేలా చెయ్యాలి. నాకు ఒక ఐడియా ఉందిలే తాత, నువ్వు కంగారు పడుకో, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరేరా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ వెంటనే దశరథ భోజనం చెయ్యాలి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే కార్తీక్ అయితే శివన్నారాయణ ముందే దీపకైతే ఫోన్ చేస్తాడు. దీప అర్జెంటుగా ఇంటికి రా అని అంటూ ఉంటాడు. ఏమైంది బావా అని అడుగుతూ ఉంటుంది దీప. ఏం లేదు దీప, మావయ్య భోజనం చేయడం లేదు, ఇప్పుడే కళ్ళు తిరిగి పడిపోయారు, నువ్వు ఒకసారి రా అని అంటూ ఉంటే వస్తున్నాను బావా అని అంటూ ఉంటుంది దీప. ఇప్పుడు దీప ఎందుకురా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. దీపకి ఎలాగా మనుషుల్ని ఆకట్టుకోవాలో, తను బుజ్జగించి భోజనం ఎలా పెట్టాలో దీపకి కూడా బాగా తెలుసు. అందుకే మా దీపని పిలుస్తున్నాను, దీప చెప్తే ఖచ్చితంగా మావయ్య వింటారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కన్న తండ్రిని నేను చెప్తేనే వినలేదు, దీప చెప్తే ఎందుకుంటా వింటాడ్రా అని అంటూ ఉంటే చూద్దాం తాత ఏముంది అని అంటూ ఉంటే ఇంతలో ఇక దీప అయితే శౌర్యని తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక శౌర్యని చూసి శివన్నారాయణ, శౌర్య వచ్చింది, శౌర్య వచ్చిందంటే దశరథ ఖచ్చితంగా తింటాడని నాకు నమ్మకం వచ్చింది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఏంటి బావా ఎలా ఉంది, ఎలా ఉంది దశరథ గారికి అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటే సరిగ్గా భోజనం చేయకుండా అలా కళ్ళు తిరిగి పడిపోయాడు మావయ్య. డాక్టర్ గారు ఏదో ఒక రకంగా ఆయనకి ఫుడ్ పెట్టండి, లేకపోతే ప్రమాదం అని చెప్పి వెళ్ళారు. ఎలాగైనా సరే మావయ్యకి నువ్వే భోజనం పెట్టాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేను పెడితే తింటారంటావా అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక ఏమో తినొచ్చేమో, ఎంతైనా నీ కన్న తండ్రే కదా అని చెవులో చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే దీపతో. అప్పుడే ఇక దీప అయితే సరే బావా నువ్వు చెప్పినట్టే నేను భోజనం తీసుకువెళ్తాను అని అంటూ ఉంటుంది దీప. ఇంతలో పారిజాతం అయితే వస్తుంది. ఇక పారిజాతం వచ్చి దీపని చూసి, ఏంటి ఇప్పుడొచ్చావు, అయినా ఇన్ని రోజుల నుంచి ఎందుకు రావడం లేదు, ఇంట్లో సుమిత్ర లేదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారని కూడా లేకుండా ఇంటి దగ్గర ఎందుకు కూర్చున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. పారిజాతం, ఎందుకు దీపని నువ్వు అలా నిలదీస్తున్నావో, తనకి ఇంటికాడ ఏం పనుందో అందుకే మానేసింది, నువ్వు దాని గురించి దీపని ఎందుకు అలాగా నిలదీస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ.
ఏంటండి ఇంట్లో ఇన్ని సమస్యలు ఉన్నాయి, మరి పని చేసే వాళ్ళు టయానికి రావాలి కదా, మరి తను ఈ టైంలో సెలవు పెడితే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. చూడు పారిజాతం, ప్రతిసారి పనివాళ్ళు పనివాళ్ళు అని వాళ్ళని పదే పదే పిలవకు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే పారిజాతం అయితే సరేనండి అని అంటూ అక్కడి నుంచి ఇక వచ్చేస్తుంది. అప్పుడే పారిజాతాన్ని చూసి ఏంటి గ్రాని అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఆ దీప వచ్చింది అని అంటూ ఉంటుంది పారిజాతం. దీప వచ్చిందా? దీప వస్తే నీ ముఖం ఎందుకు మాడిపోయింది అని అనగానే ఏముంది, ఎందుకు ఈ రెండు రోజుల నుంచి రాలేదు అని చెప్పి గట్టిగా అడిగాను. అలా అడిగేసరికి మీ తాత నా మీద తయ్యమన్నాడు, కోపాన్ని చూపించాడు, పైగా వాళ్ళని పని వాళ్ళు అనకూడదట అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను చెప్తే నువ్వు విన్నావా? మీ అమ్మని తీసుకొస్తే అందరికీ మళ్ళీ నువ్వు మంచిదానిలా కనిపిస్తావంటే వినిపించుకోవడం లేదు. ఇప్పుడు ఆ దీప కార్తిక్ ఇద్దరూ కూడా గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. మీ తాతయ్య వాళ్ళకి పట్టాభిషేకం చేసేలా ఉన్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును, ఇప్పుడు ఏం చేస్తుంది ఆ దీప? మీ డాడీకి భోజనం తీసుకువెళ్తుంది అని అంటూ ఉంటే ఏంటి డాడీకి భోజనం తినిపిస్తుందా ఏంటి అని అనగానే ఏమో తినిపించినా తినిపించచ్చు, కూతురుగా నీకు ఎలాగో లేదో, పరాయి వాళ్ళు కదా వాళ్ళకన్నా ఉంటుందిగా అని అంటూ ఉంటే అదే అసలైన కూతురు గ్రాని, ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు గుండాగిపోయి చస్తావు అని అనుకుంటూ జ్యోత్స్న అయితే ఇప్పుడే వెళ్తాను, ఆ దీప సంగతి ఏంటో తెలుస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే జ్యోత్స్న, నువ్వు అసలే ఈ మధ్య అందరికీ బ్యాడ్ అయిపోతున్నావు, ఎందుకే నీకు ఈ తొందరపాటు? అది తినిపిస్తే మీ డాడీ తింటే మంచిదే కదా, డాక్టర్ కూడా బలవంతంగా అన్న ఫుడ్ పెట్టించమన్నారు, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పారట. ఇప్పుడు దశరథ పరిస్థితి బాలేదు కదా అని అంటూ ఉంటే ఏదైనా సరే ఆ దీప మా డాడీకి భోజనం తినిపించడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇంతలో శౌర్యని తీసుకొని దీప అయితే భోజనం తీసుకొని దశరథ దగ్గరికి వెళ్తుంది. దశరథ గారు అని అంటూ దశరథని కూర్చోబెడుతుంది. ఏంటండి ఇది, మీరు ఇలాగా అమ్మ మీద దిగులతో ఇలా మంచాన పడితే ఎలా చెప్పండి? మీరు భోజనం చేయకపోతే ప్రమాదమని డాక్టర్లు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది దీప. ఎవరి కోసం బ్రతకాలమ్మా నేను? నా ఇంటి ఇల్లాలని అనరాని మాటలని ఇంట్లో నుంచి పంపించేశాను. ఇప్పుడు నా సుమిత్ర ఎక్కడుందో ఎలా ఉందో తెలీదు అని అంటూ బాధపడుతూ ఉంటాడు దశరథ. తాత అమ్మమ్మ అని అంటూ శౌర్య అయితే చెప్పబోతుంటే శౌర్య చెయ్యి పట్టుకుంటుంది దీప.
అమ్మమ్మ త్వరగానే వచ్చేస్తుంది తాత, నువ్వు భోజనం చెయ్యి, నువ్వు ఇలా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని శౌర్య అంటూ ఉంటుంది. అప్పుడే ప్లీజ్ తాత, నువ్వు భోజనం చెయ్యకపోతే నా మీద ఒట్టే అని దశరథ చెయ్యి తీసుకొని తన తల మీద పెట్టుకుంటుంది శౌర్య. అప్పుడే ఇక శౌర్య ఆ మాట అనేసరికి శౌర్య ఏంటమ్మా నువ్వు అని అనగానే, అవును తాత, నువ్వు భోజనం చేయకపోతే నా మీద ఒట్టే, నేనే అమ్మమ్మననుకో కాసేపు తిను తాత అని అంటూ ఉంటుంది. నాలోనే అమ్మమ్మని చూసుకో అని అంటూ ఉంటుంది శౌర్య. శౌర్య మాటలకి ఇంకా ఎంతో మురిసిపోతూ ఉంటాడు దశరథ. అప్పుడే దీప ముద్దలు కలిపి ఇక దశరథకి తినిపిస్తూ ఉంది ఉంటుంది. కన్న కూతురు కూడా ఇంత ప్రేమగా ఎప్పుడూ తినిపించలేదమ్మా, నువ్వు తినిపిస్తున్నావు అని అంటూ ఉంటే నేను కూడా నీ కూతురు లాంటి దాన్నే, తినండి అని భోజనం పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప, నువ్వెవరో మా డాడీకి భోజనం తినిపించడానికి నీకెంత ధైర్యం, మా డాడీకి భోజనం తినిపిస్తావా అని అంటూ ఇక ప్లేటుని పక్కకి విసిరి కొట్టి దీపని కొట్టబోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి వచ్చిన శివన్నారాయణ ఇక జ్యోత్స్న చంప పగలగట్టి మీ నాన్నకి అన్నం తినిపిస్తుంటే ఆ ప్లేటుని పక్కకి నెట్టేసి దీపని కొడతావా నిన్ను అంటూ చంప పగలగొడతాడు. కన్న తల్లిదండ్రుల మీద నీకింత కూడా ప్రేమ లేదు, కనీసం బయట వాళ్ళనన్నా ఆ ప్రేమని చూపించనివ్వు. ఇంకోసారి నువ్వు దశరథ రూమ్లోకి వచ్చినా దశరథతో మాట్లాడినా నేను అస్సలు కూడా క్షమించను. దీప దశరథకి భోజనం తినిపిస్తుంది అని అంటూ శివన్నారాయణ అయితే జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.